మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు పండించి రైతులు అధిక ఆదాయం పొందాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నారు. పాడి పశువుల పెంపకంపై రైతులు దృష్టి సారించేలాగా అధికారులు చొరవ చూపించాలని ఆయన అధికారులకు సూచించారు. siddipet జిల్లా అక్కన్నపేట మండలంలోని రామవరం, మల్లంపల్లె గ్రామాల్లో పర్యటించారు. రామవరంలోని రైతు వేదిక క్లస్టర్లో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సులో మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేశామన్నారు. ఇప్పటికే లక్ష రూపాయల లోపు, లక్ష యాభై వేల రూపాయల లోపు ఉన్న వారికి రుణమాఫీ జరిగిందని, రెండు లక్షల లోపు రుణం ఉన్న వారికి కూడా త్వరలోనే రుణమాఫీ జరుగుతుందని ఆయన తెలిపారు.
లోపల రావాలి, కూర్చోవాలి, చైర్లు ఉన్నాయి వెనక.
ఎంత వేసవైనా ఏదైనా ఎండు ఆకు లేకున్నా కూడా చినుకు రాలకుండా ఉండదు. మనిషిని మనోధైర్యంగా ఉంచి.
మీ అందరికీ తెలుసు, ఇప్పటికే దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకే మారు లక్ష రూపాయలు చేసినాం, రెండో మారు రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయలు చేయడం జరిగింది. దాని తదుపరి ఈ మళ్ళీ రెండు లక్షల రూపాయలు కూడా ఈ వారం పది రోజుల్లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో ఇతరత్ర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా సాంకేతికమైనటువంటి కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖ ఇవ్వాల్సిందే సందర్భంగా కోరుతా ఉన్నాం. రుణం తీసుకున్న రైతులందరికీ, వ్యవసాయ రుణం తీసుకున్న రైతులందరికీ నిబంధనల మేరకు అర్హత మేరకు రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి సాంకేతికంగా ఎవరైనా ఇబ్బంది ఉంటే దయచేసి సంబంధిత అధికారులకు చెప్పమని కోరుతూ, రెండవది గృహజ్యోతికి సంబంధించి రెండు వందల యూనిట్ల వరకైనా రాకపోతే మీరు అర్హత ఉండి రెండు వందల యూనిట్ల లోపల కాల్చుకున్న కూడా రాకపోతే వాళ్ళ వివరాలు కూడా మండల కార్యాలయంలో ఆఫీస్ ఓపెన్ చేసినాం, వాటి వివరాలను కూడా ఫిర్యాదు చేయమని కోరుతా ఉన్నాం. అట్లనే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ఎవరికైనా రాకపోతే రైతులకు సంబంధించి ఈరోజు వ్యవసాయంతో పాటుగా వ్యవసాయం రోజు వరి చేసుకుంటే ఎకరానికి నాలుగు వేల రూపాయలు పోతే అనుకోండి, వేరే పంటల ద్వారా ఇరవై వేలు ముప్పై వేలు మిగిలి సగం కట్టలు తగ్గించే విధంగా ఉండేటువంటి పంటలు మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు మార్చుకొని ఆదాయం ఖర్చు పెరిగినాయి, వద్దన్నా ఖర్చు మీద పడుతూ ఉంది. వాటి ఖర్చుకు తగ్గ ఆదాయం పెంచుకోవాలని వ్యవసాయ శాఖ తరఫున ప్రభుత్వం తరఫున కొన్ని ఆలోచనలు నేను చెప్తా ఉన్నాను. దయచేసి అందరూ వినండి. విన్న తర్వాత ఎవరైనా ఉత్సాహం ఉన్న రైతులు మీ పేర్లు ఇస్తే వాళ్ళకు సంబంధించి అప్లికేషన్ నుంచి మొదలుకుంటే బ్యాంకు లోన్ శాంక్షన్ అయి ఆ స్కీమ్ మీకు చేరేదాకా మా కార్యాలయం నుంచి మిమ్మల్ని ఆ విధంగా ఫాలో చేస్తారు. అప్లికేషన్ నుంచి బ్యాంకు లోన్ చేరేదాకా మా బాధ్యత అని మనం పనిచేస్తున్నా. దయచేసి మీరు ఎవరెవరు ఉత్సాహం ఉన్నారో వాళ్ళంతా మీ పేర్లు రాసేయమని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నడపాల్సిందిగా వ్యవసాయ శాఖ అధికారి కోరుతా ఉన్నాను.